మంచిది. ప్రియమైన దేవుని సంగమా, సార్వత్రిక సంఘ సభ్యులైన మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభములు, వందనాలు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు క్షేమంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నారని, ప్రభునందు ఆనందిస్తున్నారని నేను క్రీస్తునందు విశ్వసిస్తున్నాను ప్రియులారా. మరి మరొకసారి మీ ముందుకిట్టి విధముగా మరి వచ్చుటకు దేవుడు చూపిన కృపను బట్టి, దేవుడు ఇచ్చిన అవకాశమును బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ కూడి వచ్చిన మీ అందరికీ దేవుని వాక్యం వినటానికి సిద్ధపడి కూర్చున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాభివందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ యొక్క క్రైస్తవ సహవాస ప్రార్థన మందిరం పక్షమున జరిగిస్తున్న ఈ పరిచర్యలు మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా ON GOD'S DUTY ఆ ఛానల్ ద్వారా దేవుని వాక్యం వీక్షిస్తున్న మీ అందరూ కూడా నా ప్రత్యేకమైన శుభములు, వందనాలు. దేవుడు మీ అందరికీ సమాధానము కలగజేయును గాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ యొక్క పూట మరి ఈ యొక్క సమయములో దేవుని వాక్యంలోని ధ్యానం చేయటానికి మనం ముందుకు వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్మ సహాయము చేత ఆయన నడిపింపు కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరైతే మీకు ప్రార్థన అవసరాలు ఉన్నాయో లేదా మీ సలహాలు సంప్రదింపులు ఏమైనా ఉంటే ఆ స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, మీరు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడొచ్చు. మీ సలహాలన్నీ కూడా తీర్చు తీసుకోబడతాయి. మా అందరి కోసం, మా సంఘాల కోసం మీరు ప్రా మీరు ప్రార్థనలో జ్ఞాపకము చేసుకునండి. అందరికీ నా ప్రత్యేక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క పూట వాక్య ధ్యానంలోకి వెళదాం. మహాపరిశుద్ధుడివైన మా తండ్రి, మీ ఉన్నత నామానికి స్తోత్రాలు. నేను మరొకసారి నేను ఈ రక్షణ మార్గం ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా నీ పిల్లలను కలవటానికి, కలుసుకోవటానికి ఆత్మ సంబంధులుగా మేము జత కలపబడి నీ రాజ్య వ్యాప్తిలో, దేవుని రాజ్య వ్యాప్తిలో, దేవుని రాజ్య బోధలో మమ్మల్ని కట్టిన విధం బట్టి మీకు స్తోత్రాలు. మీ పిల్లలందరినీ సమయోచితమైన జ్ఞానం చేత నింపండి, లెస్సైన జ్ఞానం చేత నింపండి, మమ్మల్ని ఆదరించండి. నీ ప్రేమ చేత కృపనిచ్చి నైనా ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధ సంగతులు సరిచూచుచు బోధించగలిగిన నైపుణ్యత నాకు అనుగ్రహించమని, వింటున్న ప్రతి మాటని బిడ్డలు హృదయపూర్వకంగా స్వీకరించగలిగిన ధన్యతనిమ్మని, అటు ఆత్మ నడిపింపమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మనం కొన్ని వారాల బట్టి సర్వోన్నతునికి సంబంధమైన శిష్యులు ఎవరు, ఆ సర్వోన్నతుడికి అన్న సంగతులు చాలా విషయాలు విన్నాం. గత రెండు భాగాల నుంచి దేవునికి శిష్యులను తయారు చేయటం ఎలా అని మనం విన్నాం రెండు ఎపిసోడ్లో. అంటే శిష్యుడైన వాళ్ళు మొత్తం అంతా నేర్చుకోవాలి, వాక్యం బోధంతా నేర్చుకోవాలి.
అని మనకి మాదిరి యేసుక్రీస్తు ప్రభువారు, తర్వాత పరిశుద్ధాత్ముడు అన్నీ నేర్చుకున్నారు. ఆ నేర్చుకున్న తర్వాత వారు ఈ లోకానికి వచ్చి ఏం చేస్తారంటే అందరికీ బోధించి శిష్యుల్ని స్నేహితులు చేసి స్నేహితుల్ని సహోదరుల్ని చేయటం జరిగింది. అంటే పని నేర్పి పనంతా నేర్పి పనిలోకి పంపించారు, పనిలోనికి పంపించారు. అలాగ కాడి మొయ్యటానికే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం మనందరికీ పిలిపించాడని, ఆ పిలుపుని మనం స్వీకరించిన ఆ గుంపులో ఈరోజు నేనున్నాను, ఈరోజు మీరున్నారు. ఆ కాడి మోస్తున్న నేను దేవుని మాటలు, దేవుని మనస్సు, ఆయన చిత్తం నెరవేర్చటానికి దేవుడు నా ఎడల చూపిన అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ఎంతన్నా దేవునికి ఎన్నో స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రియులారా. రైట్. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనం తెలుసుకోబోతున్న పాఠం ఏంటంటే, శిష్యుడు ఏమవ్వాలి, శిష్యుడు తయారు చేయాలి, మొత్తం అంతా చెప్పాలి శిష్యుడికి, స్నేహితుడిని చేయాలి, సహోదరుడు చేయాలి. కాడి మోసే వరకు అతనికి మనం తోడుగా ఉండాలి, తోడుగా ఉండాలి. సహోదరుడివైన నీవు మరొకరిని సహోదరుడిగా చేయాలి. యేసుక్రీస్తు ప్రభు చేసింది అదే. అలాగ చేసిన తర్వాత మరి ఆ సహోదరుడిని, ఆ సహోదరుడి విషయంలో, ఆ శిష్యుడి విషయంలో, స్నేహితుడి విషయంలో మన ప్రవర్తన, మన పని విధానం, మన ప్రేమ ఏ విధంగా ఉండాలి అంటే, శిష్యుని విషయంలో శిష్యుని విషయంలో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలి అన్న సంగతులు మనము నేర్చుకుందాం ప్రియమైన దేవుని సంగమా. అంటే ఈ శిష్యుడు అయిన వాడు స్నేహితుడు, సహోదరుడు ఇలాగా అయ్యే క్రమంలో ఈ పని ఎలా నడిపించాలి, ఎలా జరిగించాలి అన్నదాన్ని మనం ఆలోచిస్తున్నాం. శిష్యుని గురించి, శిష్యుని తయారు చేయటం గురించి మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలి అది ఈరోజు పాఠం. శిష్యుని తయారు చేయటం ఎలా, శిష్యుని తయారు చేయటం ఎలా అన్న సంగతులు మనం విన్నాం. అంటే మొత్తం అంతా బోధ చేయాలి, మొత్తం అంతా చెప్పాలి వాళ్ళకి. ఆ చెప్పే క్రమములో అది ఎంతటి పని, శిష్యుని తయారు చేయటం అన్నది ఎంతటి పని, ఎంతటి పని అన్నదాన్ని మనం ఆలోచన చేద్దాం. ప్రియులారా చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మీరు ఈ భాగాలుగా వినండి, ప్రతి ఒక్క భాగం కూడా మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం.
నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో, యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెబుతున్న మాట, ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ, ఎన్ని నేను ఎన్నైతే చెప్పానో అన్నీ కూడా గైకొనవలనని వారికి బోధించండి. ఎవరికి? మీరు ఎవరికైతే చెబుతున్నారో వారికి బోధించండి. నేను ఏ సంగతులైతే మీకు చెప్పానో, ఏ సంగతులైతే మీకు వివరించానో అన్నీ వారు గ్రహించే విధంగా మీరు వాళ్ళకి చెప్పండి, చెప్పండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీతో ఉంటాను, మరలా నేను రెండో రాకడ వచ్చేంత వరకు మీతో ఉంటాను అని ఒక వాగ్దానపూర్వకంగా ఆయన నడిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, పన్నెండు మందికి ఒక భరోసా, పన్నెండు మందికి ఒక ధైర్యం ఇచ్చి పంపిస్తున్నాడు. మనము కూడా మన సంఘములో, మన పరిచర్యలో అలాగా అనేక శిష్యులను తయారు చేసి, ఆ శిష్యులను తయారు చేసిన మనం వాళ్ళకి మొత్తం అంతా నేర్పి కాడి భుజం మీద పెట్టి పంపించాల పనికి. నీ దగ్గర అట్టే పెట్టేసుకోకూడదు. తరాలు వెంబడి, సంవత్సరాల వెంబడి నీ దగ్గర అలాగే ఉంచుకోకూడదు. వారు బయటికి వెళ్ళి పని చేయాలి, పని చేయాలి. కానీ మనమేమంటాం, ఒకవేళ ఎవరైనా కొద్దిగా వాక్యం నేర్చుకుని బయటికి వెళ్ళి ఒకరు పని చేసినారనుకో, వాళ్ళ మీద అసూయ వచ్చేస్తుంది మనకి. సౌలుకి పట్టిన దెయ్యం పడుతుంది మనకి, సేవకులైన మనకి. అస్సలు అది ఎప్పుడు ఉండకూడదు. నీ నుంచి ఒకడు బయటికి వెళ్ళి పని చేస్తున్నాడు, దేవుని పని చేస్తున్నాడు, చేయనివ్వండి, ఏం పర్వాలేదు. ఆ చేసే అతనికి దేవుడు ఇవ్వాలి ఆత్మలను. దేవుడు ఇవ్వనివ్వండి, ఏం పర్వాలేదు. దానికోసం మీరేం ఫీల్ అవ్వకండి. మీ మన రాబడి తగ్గుతుందనో లేదా మనకు వచ్చేది పోతుందని ఎప్పుడు ఫీల్ అవ్వకండి. మీకు ఇచ్చేది దేవుడు. దేవుడు నీకెప్పుడు లోటు చేయడు. నువ్వు నమ్మిన దేవుడు ఎప్పుడు నీకు నమ్మదగిన వాడైనా, మనం నమ్మదగిన వారము. నీ దగ్గర వాక్యం నేర్చుకుంటున్న వాడు బయటికి వెళ్ళి నాలుగు ఆత్మలకి దేవుని వాక్యం చెబుతున్నాడంటే ఎంకరేజ్ చేయి, సహకరించు, ఇంకా నువ్వు సహాయం చేయి. అంతే తప్ప వాడి మీద పగ పెట్టేసుకుని, అసూయ పెట్టే, కక్ష పెట్టేసుకుని వాడి గురించి బ్యాడ్గా బయట ప్రసారం చేసి తప్పుడుగా ప్రసారం చేయడం చాలా తప్పుడు పని. ఒకవేళ నీ దగ్గర నుంచి వాడు చీలిపోయాడంటే ఇంకా పని భారం పెరిగిందని అర్థం. నువ్వు అలాగ ఆత్మ సంబంధంగా ఆలోచించు. వాడితో గొడవ పెట్టుకోవద్దు, వాడితో విరోధం పెట్టుకోవద్దు, వాడి పనిని పాడు చేయొద్దు. అలాంటి వ్యక్తి వాక్యం ఎవరైతే వింటున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అది మనకుండవలసిన మనసు సేవకుడు ఈరోజు. అంటే ఒక శిష్యుడిని తయారు చేసిన తర్వాత మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తించాలి ఈరోజు శిష్యుల పట్ల మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఇది పాఠం. మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి, అన్నీ చెప్పాలి. చెప్పి వాళ్ళు ఏం చేయాలి, పనికి పంపించి వారికి మనం తోడుగా ఉండాలి. నీ దగ్గరే బాప్తీసం పొందాడు, నీ దగ్గరే వాక్యం నేర్చుకున్నాడు, నీ దగ్గర ఎదిగాడు, నీ దగ్గర ఎదిగాడు. ఒకవేళ నీ దగ్గర ఉన్న వాళ్ళకి ఆత్మ తీసుకెళ్ళిపోయాడు అనుకున్నా, ఒకవేళ మేబీ తీసుకెళ్ళిపోవడం అనుకుందామా, వెళ్ళిపోని, వాళ్ళకి ఆటంకపరచుకో. నీ దగ్గర ఉన్న వాళ్ళే నీ మంద, వెళ్ళిపోయిన వారు వెళ్ళిపోనివ్వండి, మీరు ఆటంకపరచకండి, తప్పేమీ లేదు. దేవుని దగ్గరికి వెళ్తున్నారు కదా, దేవుని పని కోసం వెళ్తున్నారు కదా, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసు, వాళ్ళు వస్తే చేర్చుకో. తప్పిపోయిన కుమారుడు వచ్చినట్టు ఒకవేళ వస్తే చేర్చుకో. వాళ్ళ కోసం బ్యాడ్ ప్రచారం చేయొద్దు. వాళ్ళు నువ్వు నాలుగు మాటలు అంటావు, వాళ్ళు నీ దగ్గర పది మాటలు మాట్లాడతారు, ఎలాగా మీరు బ్యాడ్ అయిపోతారు అంతే సేవకుడిగా. అది దెయ్యం వేసిన పన్నాగం, పన్నాగంలో పడకండి, జాగ్రత్త సుమా. ఇది సాటి సహోదరుడిగా మీకు నేను ఇచ్చున్న సలహా. కాబట్టి శిష్యులుగా పంపిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెప్పాడు, మీరు వెళ్ళండి, అన్నీ చెప్పండి, గ్రహించే విధంగా చెప్పండి వాళ్ళకి. మరి వాళ్ళు అన్నీ చెప్పారా? వెళ్ళి అన్నీ చెప్పారు. చూడండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఇరవై వచనం. వారు ఎవరు? శిష్యులు. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. తండ్రి మనసు, తండ్రి ఉద్దేశాలు, తండ్రి యొక్క లక్ష్యాలు, తండ్రి ఆలోచనలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ ప్రకటించారు. వారికి ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరుచుచుండెను. ఆమేన్. వారికి తోడుగా ఉన్నాడు, వారి పట్ల కార్యాలు జరిగిస్తున్నాడు, వారు చేసిన ప్రతి ప్రార్థనకి జవాబిస్తున్నాడు. కార్యాలు జరుగుతూ ఉండగా వాక్యం స్థిరపరచబడిపోతుంది, స్థిరపడుతూ ఉంది. అంటే వాళ్ళు వెళ్ళి వాక్యం అంతా ప్రకటించినట్టు అర్థం ఏంటంటే తండ్రి మనసు మొత్తం చెప్పారు, దేవుని మనసు మొత్తం చెప్పారు. అంటే తండ్రి మనసు యేసుక్రీస్తు ప్రభువు వాళ్ళకి ఏదైతే చెప్పాడో చెప్పిన సంగతులన్నీ కూడా మొత్తం అన్ని కూడా వాళ్ళు వివరించడము జరిగింది జరిగింది. అయితే ఈ శిష్యుల్ని తయారు చేసేటప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండదంటే, నిజంగా ఎంతటి ప్రవర్తన ప్రవర్తించాలంటే మనము యేసు క్రీస్తు ప్రభువారు శిష్యుల్ని స్నేహితులుగా సహోదరులుగా చేయటానికి చేయవలసి రావటానికి ఆయన మూల్యం చెల్లించింది తెలుసా? ప్రాణం పెట్టవలసి వచ్చింది. యేసుక్రీస్తు ప్రాణం ఎంత ఎంతమంది కోసం పెట్టాడు అని మనం ఒకవేళ ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రాణం ప్రపంచంలో అందరి కొరకు పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడికి వచ్చేంత వరకు ఎంతమంది పుడతారో వారందరి కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. అయితే ఎవరైతే దానిని అంగీకరించి స్వీకరిస్తారో వారికి మాత్రమే చెందుతుంది. అంటే నమ్మిన వారు. అప్పుడు ఎంతమంది నమ్మారు? పన్నెండు మంది శిష్యులు నమ్మారు అనుకుందాం. పన్నెండు శిష్యులతో పాటు స్త్రీలు కూడా ఉన్నారు. వీళ్ళు తెర ముందున్నారు, తెర వెనక వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కొందరు నమ్మిన వారు ఉన్నారు, వాళ్ళకి చెందుతుంది. అంటే శిష్యులు తయారు చేసినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలంటే వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, వాళ్ళకు తోడుగా ఉండాలి, వారికి సహాయం చేయాలి. అలాంటి వారి కొరకు అవసరమైతే నువ్వు ప్రాణం పెట్టాలి. ఏం పెట్టాలి? ప్రాణం పెట్టాలి.
యేసు ప్రాణం పెట్టాడండి. మరి శిష్యులు ఏం చేశారు? వాళ్ళు ప్రాణమే పెట్టారు, హతసాక్షులు అయిపోయారు. అంటే శిష్యులు తయారు చేసే పని, ఆ పనిలో మన ప్రవర్తన ఏ విధంగా ఉండవలసింది అంటే ప్రాణం యొక్క ప్రాణం యొక్క విలువ అంటే రక్తాన్ని పెట్టాలి, రక్తాన్ని ప్రోక్షించాలి. అంటే అర్థం ఏంటంటే మన రక్తాన్ని ఖర్చు పెట్టాలి. రక్తంలో ప్రాణం ఉంది, అదే ప్రాణం పెట్టడం అంటే అర్థం. అంటే అర్థం ఏంటి? మనం కష్టపడే వాళ్ళకి సపోర్ట్గా చేయాలి, కష్టపడే వాళ్ళ పనికి పంపించాలి, దేవుని రాజ్యాన్ని వ్యాప్తి జరిగించాలి. ఎక్కడితో స్టోరేజ్ చేసేయకూడదు, బంధించకూడదు. నువ్వు నా దగ్గరే ఉండాలి, నాతోనే ఉండాలి అలాగొద్దు. వాళ్ళకి సహకారంగా నిలబడు. నీ మంచి మనసు వాళ్ళకి నేర్చుకున్నారనుకో, వాళ్ళు ఇంకొక పది మందికి అటువంటి మనసు కలిగి ఉంటారు. వాళ్ళు ఒకవేళ లేరనుకో, వాడు నరకానికి వెళ్తాడు, వాడి శిక్ష వాడు అనుభవిస్తాడు. కానీ మనం వెళ్ళొద్దు. అలాగా పని చేస్తున్నా మనం ఎవరైనా పని చేస్తుంటే వాళ్ళకి ఏం చేయాలంటే మనం మొత్తం అంతా చెప్పాలి, దాచుకోకండి. ఏదైతే దేవుడు చెప్పాడో అరవై ఆరు పుస్తకాలలో, అంటే ముప్పై తొమ్మిది పుస్తకాల పాత నిబంధన కానీ కొత్త ఇరవై ఏడు పుస్తకాలు ఉన్న సారాంశం మొత్తం వాళ్ళకి చెప్పాలి. ఎవరి మీద అసూయ కక్ష పెంచుకోకండి, దానివల్ల నీ ఆరోగ్యం క్షీణించిపోతుంది, నీ ఆత్మ క్షీణించిపోతుంది. ఏ సూచనలు విన్నారు అంత చెప్పారు, శిష్యులు విన్నారు అంతా చెప్పారు. పౌలు గారి గురించి ఆలోచిద్దాం ఒకసారి. పౌలు గారు ఆయన ఏం చేశాడు చూడండి, వీళ్ళందరూ మనకు మాదిరి. యేసుక్రీస్తు వారు, శిష్యులు, పౌలు గారు, ఆదిమ సంఘం మనకు మాదిరి అండి, మనకు మాదిరి. చూద్దాం పౌలు గారు ఏం చేశారు. ఆయన తండ్రి మనసు అంతా కూడా నేర్చుకున్నాడు. ఎవరు నేర్పారు? ఎవరు నేర్పారు పౌలు గారికి? చూద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు రాసుకోండి. మూడు నుంచి చదువు మూడు నుంచి చదువుదాం ఒకసారి. నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించింది. నాకు ఉపదేశం ఇవ్వబడింది, అదేమనగా అంటే సువార్త. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనం ప్రకారం మూడో దిన లేపబడెను. సువార్త అంటే నాకు ఉపదేశింపబడ్డాను నేను. ఎవరి చేత, ఎక్కడి నుంచి నాకు ఉపదేశం వచ్చిందంటే పరలోకము నుండి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి. ఎవరిచ్చారు? ఎవరిచ్చారు ఉపదేశం? ఎఫెసీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం. ఎట్లనగా క్రీస్తు మర్మం, మర్మం అంటే ఏం కాదు, సువార్తే. క్రీస్తు మర్మము దేవదర్శనం వల్ల నాకు తెలియపరచబడినదను సంగతిని గూర్చి మునుపు సంక్షేపంగా వ్రాసి తిని. క్లియర్గా చెప్పాను మీకు, క్రీస్తు మర్మం దేవదర్శనం వలన నేను ఉపదేశింపబడ్డాను, నాకు ఉపదేశం వచ్చింది. కొరింథీయులకు చెప్తున్నాడు. ఆ ఉపదేశం నాకు ఎలాగొచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవదర్శనం చేత నేను విన్నాను. ఎప్పుడు? దమస్కు ప్రాంతములో. దమస్కు ప్రాంతంలో నేను విన్నాను. నేను తండ్రి మనసంతా నాకు యేసుక్రీస్తు ప్రభు బోధించాడు. ఆయన ఆయన ఉద్దేశం, ఆయన సంకల్పం అంతా కూడా బోధించాడు. ఆ బోధన ఇప్పుడు నేనేం చేశానంటే అందరికీ చెప్పాను.
యేసుక్రీస్తు శిష్యులకి చెప్పాడు, అదే యేసుక్రీస్తు వారు పౌలు గారు కూడా చెప్పాడు. ఆయనే వాళ్ళకి డైరెక్ట్గా చెప్పాడు, పౌలు గారికి దర్శనం ద్వారా చెప్పాడు. మరి నేర్చుకున్న పౌలు గారు ఏం చేశాడు? పౌలు గారు చూద్దాం, అపోస్తల కార్య గ్రంథం. నేర్చుకుని పౌలు గారు, ఎరిగిన పౌలు గారు, దేవుని ఉద్దేశాన్ని దేవుని సంకల్పాన్ని ఎరిగిన ఈయన ఈయనేం చేశాడంటే అపోస్తల కార్య గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై వచనం, అపోస్తల కార్య ఇరవై అధ్యాయం ఇరవై వచనం, మరియు ప్రయోజనకరమైనది ఏదియు అంటే ఒక ప్రయోజనకరమైనది ఉందంట. మార్తా మార్తా ఉత్తమమైనది ఒక్కటే, అది దేవుని వాక్యం, రాజ్య సువార్త, పరలోక రాజ్య సువార్త. మాతో చెప్పాడు కదా యేసుక్రీస్తు వారు, ప్రయోజనకరమైనది అది. ఎవరికి ప్రయోజనకరమైంది? నీకు నాకు ప్రయోజనకరమైనది. యేసుక్రీస్తు ప్రభు ప్రయోజనకరమైనది, తండ్రికి ప్రయోజనకరమైనది, దేవదూతలకు ప్రయోజనకరమైనది, యావత్తు ప్రపంచం అందరికి ప్రయోజనకరమైనది. అదేంటండి దేవుడికి ప్రయోజనం ఏంటండి? మరి మనకి ఇవ్వబడిన ఆయన సంకల్పం నెరవేర్చిన కానీ సంతోషం. మనకి చెప్పబడిన వాక్య ప్రకారం నిలబడగలిగితే కదా యేసుక్రీస్తు ప్రభు ప్రాణం పెట్టేదానికి విలువ. మనం మార్చబడి దేవురాజ్యానికి వెళితేనే కదా పరిశుద్ధాత్ముడు ఎంతకాలం శ్రమపడిందంతా కూడా దానికి ఒక ప్రయోజనకరమైన వచ్చేది. దేవదూతల వరకు కూడా కష్టపడుతున్న దాని ప్రతిఫలం ఫల ఆ ప్రతిఫలం దక్కేది కూడా మనం బాగుపడితేనే కదా. అందుకే ప్రయోజనకరమైన వాక్యం, ఆ వాక్యం ఆత్మరక్షణ, ఆత్మరక్షణ ద్వారా పరలోక రాజ్యం, ఇది జరగటం వల్ల అందరికీ మేలు. అదే ప్రయోజనకరమైనది ఏంటంటే వాక్యం. అదే చెప్తున్నాడు, మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగంగా చెప్పేశాను, ఏంటంటే చెప్పేశాను, మీకు తెలియజెప్పుతూ తెలియచేచు బోధించానంట. ఎక్కడెక్కడ ఏంటంటే చెప్పాడంట, బహిరంగ చెప్పాడంట, ప్రతి చోట చెప్పాడంట. ఈరోజు టీవీ ద్వారా చెప్తున్నాం మేము, యూట్యూబ్ ద్వారా చెబుతున్నాం మేము, చాలా సంఘాలు చెబుతున్నాం, బహిరంగంగా చెబుతున్నాం. ఎందుకే ప్రయోజనకరం ఏది దాచుకోకూడదని చెప్తున్నాం. డబ్బులు ఎక్కువే కాదు, ఇది దాచుకోకూడదు కాబట్టి తండ్రి మనస్సు దాయకుండా చెప్పమన్న సంగతులన్నీ చెప్పాలి. ఏంటి ప్రయోజనకరమైనది అంటే దేవుని సంకల్పం. ఇరవై ఏడు వచనం, దేవుని సంకల్పం అంతయు మీకు తెలపకుండా నేనేది దాచుకోలేదు. అబ్బా, మొత్తం చెప్పేశాడంట పౌలు గారి సంఘాలకి, మొత్తం చెప్పాడంట దేవుని ఉద్దేశం ఏంటో. అలాగా ఏది దాచుకోకుండా నువ్వు ఎప్పుడైతే చెప్తావో అప్పుడు మనము ఏమవుతుంది సార్? నిర్దోషులమవుతాం. దేవుని వాక్యం నేర్చుకున్నాం, పరిశుద్ధులమి. పరిశుద్ధుడు ఏమవ్వాలంటే నిర్దోష అవ్వాలి, నిర్దోష అవ్వాలి. నిర్దోషి ఎప్పుడవుతాడు? తెలుసుకున్న వాక్యాన్ని ఎదుటి వారికి మనము చెప్పినప్పుడు నిర్దోషి. అందుకంటున్నాడు చూద్దాం ఇరవై ఆరు వచనం, కాబట్టి మీలో ఎవరి నాశ విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మల్ని సాక్ష్యము పెట్టుచున్నాను. నేను దోషి మొత్తం చెప్పాను అంటే మొత్తం చెబితే దోషివి కాదు, మొత్తం చెప్పకపోతే దోషివి. సేవక బృందమా, విశ్వాస బృందమా ఒకటే.
డబ్బుల కోసము, భోజనాల కోసము, బట్టల కోసము మీ విశ్వాసాన్ని అమ్ముడుపరుచుకోకండి. దేవుడు మీకు ఏది కావాలో అది ఇస్తాడు. అది మీకు న్యాయబద్ధంగా ఇస్తాడు. మీ విలువ తగ్గించుకుని మాత్రం మీరు తీసుకోకండి, పొందుకోకండి. మీ విలువ హెచ్చించే విధంగా దేవుడు మీకు దయచేస్తాడు. అటువంటి దేవుడు మనకు ఉన్నాడు. మీరు దేవుని మీద ఆధారపడండి. దేవుడిని పోషించగల సమర్థుడైన, కాకులు పక్షులను పోషిస్తున్న ఆయన మళ్ళీ ఎందుకు పోషించడు పిల్లారా? కాబట్టి నేర్చుకున్న ఈ బోధ అందరికీ చెప్పాలి, ఏది దాచుకోకూడదు, మొత్తం చెప్పాలి. మొత్తం చెప్పి ఏం చేయాలి చూడండి, ముప్పై రెండు వచనం. ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకును మిమ్మల్ని అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరితో స్వాస్థ్యము అంటే పరలోకం అనుగ్రహించుటకును శక్తిమంతుడు. అంటే మొత్తం అంతా చెప్పాలి. చెప్పేవారికి అప్ప చెప్పాలి, దేవుడికి అప్ప చెప్పాలి, క్రీస్తుకి క్రీస్తు కృపావాక్యానికి అప్పచెప్పేయాలి. మొత్తం చాలా ఇంపార్టెంట్. ఎంతమంది చెప్పాలంటే సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వా వచనాన్ని అన్ని కూడా వివరించి నువ్వు బ్రతుకున్నంత కాలంలో, వారు బ్రతుకున్నంత కాలంలో అంతా చెప్పాలి. ఏది దాచుకోకూడదు. నీకు తెలిసిన ప్రతి ఒక్కటి వారికి సంఘానికి చెప్పాలి. అదే తపన పౌలు గారిది. ఇదే మాట ఆయన కొలస్సీ సంఘంతో ఏం చెప్తున్నారో చూడండి ఒకసారి. కొలస్సీ సంఘంతో ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రతి మనుషుడి సంఘములో ప్రతి మనుషుడిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలెనని సమస్త విధమైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషికి బోధించుచు ఆయన్ను ప్రకటించుచున్నాము. ఆయన ప్రకటించున్నాం. కార్యసిద్ధి కలగజేసేది ఆయనే, ప్రతిఫలం ఇచ్చేది ఆయనే. కానీ మా పని మేము చేసుకోవడం ముందుకి వెళుతున్నాం. అంటే ఎవరు చెప్పాలి? ప్రతి మనిషికి చెప్పాలి, దాచుకోకుండా అన్నీ కూడా. ఏది దాచుకోకుండా ప్రియమైన దేవుని సంగమా, అన్నీ చెప్పండి. అది శిష్యుడి పట్ల మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్న పాఠములో అంటే మనం మొత్తం చెప్పాలి, ఏది దాచుకోకూడదు వాళ్ళకి. సగం సగం చెప్పి పంపించకండి పనికి. సగం సగం నేర్చుకుని వాళ్ళు వెళ్ళకూడదు, సగము నేర్పి పంపకూడదు, సగం నేర్చుకుని వెళ్ళకూడదు. మొత్తం అంతా నేర్చుకోవాలి. ఒక బైబుల్ మీద ఒక అవగాహన రావాలి, అవగాహన రావాలి. అట్టి అవగాహనతో నువ్వు తవ్వే కొద్దీ ఇది ఎప్పుడూ కూడా ఊరిడి నీటి బుగ్గ, ఊరిడి జలం, జీవజలం పారుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది ప్రవహించే నది, ఇది జీవనది ప్రవహించే నది, ఆగేది కాదు. ఇది ఎప్పుడు ప్రవహించే నది ఇది. అంతా నేర్చుకోవాలి, అంతా నేర్పాలి. ఏ ఎందుకు అంతా నేర్చుకోవాలి, అంతా నేర్పాలి ప్రతి ఒక్కరికంటే? తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేము బ్రతికినట్టే. అంటే ఎందుకు ప్రయోజనం అంతా చెప్పాలి వారికంటే, మనం బ్రతకాలంటే చెప్పాలి. ఎవరు బ్రతకాలంటే?
ఎవరైతే శిష్యులు తయారు చేస్తాడో, ఎవరైతే స్నేహితులు తయారు చేస్తాడో, ఎవడైతే సహోదరులు తయారు చేస్తాడో వాడు బ్రతకాలంటే, నిత్యరాజ్యానికి వెళ్ళాలంటే సంఘానికి, నీ ఎదుట కూర్చున్న వారికి నీకు తెలిసిన మొత్తం అంతా చెప్పాలి. మనం బ్రతకాలంటే. రెండు, వాళ్ళకి ఎందుకు చెప్పాలంటే వాళ్ళకి చెబితేనే సింహము నోటని తప్పించుకుంటారు వాళ్ళు. సింహం అంటే గర్జించు సింహం, దొంగ, అపవాది, గర్జించు సింహం తిరుగుతున్నాడు, వాడిని ఎవరు మింగేద్దామని చూస్తున్నాడు. నువ్వు చెప్పిన ప్రయోజనం అంతా చెబితే ఆ సింహము నోటి నుంచి వాళ్ళు ఏం చేస్తారో తప్పింపబడతారు. తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. అయితే నా ద్వారా, పౌలైన నా ద్వారా సంపూర్ణ సువార్త పూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తము అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తము ప్రభు నా ప్రక్క నిలిచి ప్రభు నా పక్కన నిలిచి నన్ను బలపరచును గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడి తిని, నేను తప్పిపడతాను, మీరు తప్పింపబడతారు. అంటే వాక్యం మనం చెప్పటం వల్ల మనం బ్రతికింపబడతాం, సింహము నోటిని తప్పింపబడతాం, అనేకులు తప్పిస్తాం, అనేకులు మనము బ్రతికించిన వారంగా అవుతాం. చూసారండి? అంటే శిష్యుల పట్ల నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నువ్వు ప్రవర్తించ ప్రవర్తించవలసిన ప్రవర్తన ఉన్నదండి. ఈ లోకంలో ఇలాంటి ప్ర పరిస్థితులు సంఘాల్లో కనబడుతున్నాయా? కక్ష చేతను మిష చేతను ఏదో విధంగా యేసుక్రీస్తు బోధిస్తున్నాడు కదా, బోధించనివ్వండి. పౌలు గారిది అన్నాడు, యేసుక్రీస్తు అలాగే అన్నాడు. యోహాను గారు వచ్చి అడిగాడు, ఏమండి మన మన పేరు చెప్పినప్పుడు చెప్తున్నాడండి, అని వేసేద్దామా అంటారు వీళ్ళు. ఒరే బాబు, వాళ్ళు మీరు అలాంటి పని చేయకుంటారు నాయన, వాడు మన పేరగా చెప్తున్నాడు, చేయని, తప్పేమని దేవుని పనే కదా, వెళ్ళనివ్వండి, ఎంకరేజ్ చేయండి. యేసుక్రీస్తు కలిగిన ఇట్టి మనసు మనం అందరూ పొందుకోవాలి, పొందుకోవాలి. అందరూ పని చేయాలండి. అలా పని చేయడానికి ఒక విధంగా ఆ రకంగా వాళ్ళు వెళ్ళాడేమో. ఫర్ ఎగ్జాంపుల్, సాతానే వాడిని వేరుపరిచాడు అనుకుందాం. ఒకవేళ సాతాను వేరుపరిచిన వాడు వెళ్ళి దేవుని పని చేస్తున్నాడు, దేవుడి పని చేయటానికి కూడా సాతాన్ని దేవుడు వాడుకున్నాడు. బా ఎలాగా? బిలాములాగా బాలాకు శపించమని తీసుకొస్తున్నాడు బిలాముని, ప్రవక్తని. కానీ బిలాము ఏం చేస్తున్నాడు? బిలాము దెయ్యం పట్టింది ఆల్రెడీ. దెయ్యం పట్టిన దేవుడి మాటలు మాట్లాడుతున్నాడు. <laughs> ఎంత ఆశ్చర్యం! మనం వాక్యానుసారంగా ఆలోచన చేయండి, చక్కని మాటలు అర్థమవుతాయి మనకి. అట్టి మనసు ఉండాలి. వెళ్ళిన వాడిని నీ దగ్గర నుంచి వేరుపరచబడినవాడు సాతానే వేరుపరచడం అనుకుందాం. ఒకవేళ సంఘాన్ని గలిబిలి చేయటానికి ఒకవేళ వేరైనా దేవుడి పని చేస్తున్నాడు అనుకో, వాడి పట్ల దేవుడి పని జరిగిస్తున్నాడని అర్థం. అంటే దేవుడి పని జరిగిన సాతాన్ని వాడుకున్నాడని అర్థం. ఏమండి అంత ఎందుకండి, అపోస్తుల ఆదిమ సంఘాన్ని చల్లా చెదురు చేశాడండి పౌలు గారు ఎనిమిదో అధ్యాయంలో. వాళ్ళు చెల్లు చెదిరిపోయారు మొత్తం అందరూ కూడా. చెదిరిపోతే ఏం జరిగింది? వాక్యం విస్తరించింది. అర్థమైందండి? పిలుపు గారు అందరూ వెళ్ళిపోయారు, సమరయ మొత్తం పట్టణం అంతా వాక్యం చెప్పేశారు. విడిపోతే ఏమైంది? సువార్త వ్యాప్తి చెందుతుంది. అట్టి మనసు కలిగి ఉండాలి మనం. ఆ హైప్లో ఆలోచించాలి, బ్రాడ్ మైండ్ ఉండాలి, నేరో మైండ్ ఉండకూడదు.
విశాలమైన హృదయంతో ఆలోచన చేయండి ప్రియమైన దేవుని సంగమా. బాధపడకండి, దేవుడు కడతాడు. అలాగా చేయటం అంటే మాటలు కదండి. పౌలు గారు ఎంత కష్టపడ్డాడండి. అంటాడు, నేను ప్రసవ వేదన పడ్డానన్నాడండి. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి పడ్డాడంట. చూడండి మాట, గలతీ రాసిన పత్రిక. మీకు ఎందుకు రుజువులు ఇస్తున్నానంటే ఇది ఒక స్టడీగా మీకు చెప్తున్నాను ఈ విషయం. గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నా పిల్లలారా, నా పిల్లలారా అనొచ్చా? పిల్లలారా అని దేవుని పిల్లల్ని అనొచ్చు. పౌలు గారు అన్నాడు కదా, నా పిల్లలారా క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవ వేదన కలుగుచు. అంటే ఒకసారి ప్రసవ వేదన పడ్డాడా? పడ్డాడు. మళ్ళా పడుతున్నాడా? మళ్ళా పడుతున్నాడు. మళ్ళా మళ్ళా పడ్డాలా? మళ్ళా మళ్ళా పడాలి. ఎవరి కొరకు? శిష్యుల కొరకు. ప్రసవ వేదన పడవలసి వస్తుంది వాళ్ళని తయారు చేయటానికి, హతసాక్షులు అవ్వాల్సి వస్తుంది, వాళ్ళ కోసం రక్తాన్ని చిందించవలసి వస్తుంది, వాళ్ళ కోసం రక్తం ఖర్చు చేయవలసి వస్తుంది, ప్రాణం పెట్టవలసి వస్తుంది. అది మన ప్రవర్తన అయి ఉండాలి, అది మన యాటిట్యూడ్, మన వైఖరి అయి ఉండాలి. ఎందుకంటే వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా నువ్వు తీర్చిదిద్దవలసిన బాధ్యత మనపైన ఉన్నది. కాడి మొయ్యాలి. యవ్వన కాలముందు కాడి మోయట నరునికి మేలు. రిటైర్డ్ అయిన తర్వాత కాదు, యవ్వనములో కాడి మొయ్యాలి. కాడి ఆ మోపింది దేవుడే వారిపైన. గొప్ప భాగ్యం ప్రియమైన దేవుని సంగమా. తండ్రి చెప్పాడు ఈ మాట, దేవాతి దేవుడు చెప్పాడు. పేతురు గారు కూడా ఏమని చెప్తున్నారు? సువార్త అందరూ చెప్పాలి. సువార్త ఎవరు చెప్పాలి? అందరూ చెప్పాలి. పేతురు గారు చెప్తారు కొత్త నిబంధనలో. పేతురు గారు మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం అందరికీ తెలుసు. అయితే మీరు చీకటిలో నుండి తన ఆశ్చర్యకర వెలుగులోకి వచ్చిన మీరందరూ కూడా మీరు పిలువబడ్డారు, మీరు ఏర్పరచబడిన వంశముగా, యా రాజుల యాజక ఏర్పరచబడిన వంశము, రాజుల యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తు అయిన ప్రజలు. మీరు దేవుని సొత్తు మీరు ప్రకటించాలి. చీకట్లో నుంచి తన ఆశ్చర్య వెలుగులోకి వచ్చారు. ఆయన గుణాతిశయములు ప్రచురపరచాలి, ప్రచురపరచాలి, ప్రకటించాలి. ఎవరు? అందరూ ప్రకటించాలి, అందరూ ప్రకటించాలి. ఇది ప్రయోజనం. శరీర సంబంధమైన సాధన కొంచెం మటుకు ప్రయోజనకరం, కానీ ఆత్మ సంబంధమైనది ఎల్లకాలం ప్రయోజనకరమే. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. శరీర సంబంధ సాధన కొంచెం మటుకు ప్రయోజనకరమవును, కానీ దైవ భక్తి ఇప్పటి జీవ విషయంలోనూ రాబోవు జీవ విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయాలు ప్రయోజనకరమైనది. వాక్యం దైవ భక్తి పెరుగుతుంది, అది అన్ని విషయాలు ప్రయోజనకరమైనది. నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, అట్టి ఆలోచనకి వెళ్ళాలి. జ్ఞానం కొదుగుందా? దేవుని అడుగు, తప్పకుండా జ్ఞానము ఇస్తాడు ప్రియమైన దేవుని సంగమా. అటువంటి జ్ఞాన పరిపూర్ణంగా మీరు ఎదగాలని కోరుకుంటూ శిష్యులు తయారు చేసే మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే మనకు ప్రసవ వేదన కలుగుతుంది, గుండె నొప్పి వస్తుంది. ఎన్ని కష్టపడినా ఎదుటివారిని నువ్వు దేవుని పనిలో పంపించే పనిలో ఉండాలి. అట్టి ఆలోచన మనందరికి దేవుడి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా కన్న తండ్రి, నీకు స్తోత్రాలు.
ప్రేమతో కృపతో నింపండి, బలపరచండి. నీ పిల్లలందరికీ మనోన్నతలు వెలిగించండి, నీ కృప చేత నడిపించండి. అల్పుడును దీనును దౌర్భాగ్యుడు పాపిని నన్ను మన్నించి క్షమించి నీ పని ముట్టుగా వాడుకొనమని యేసునామములో అడుగుచున్నాను. నీ వాక్యం వినే పిల్లలందరినీ కూడా దీవించమని, వారి కష్టాలు అన్నీ కూడా తీర్చమని, ఆత్మ సంబంధం ఎదుగుదల ఆశీర్వాదాలు కుమ్మరించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక నిండి సహవాస సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు మనకును తోడుగును గాక. ఆమేన్. వందనాలు.